ఈ మైగ్రేషన్ తీసుకెళ్ళడం కూడా రాత్రి వేళ మైగ్రేషన్ తీసుకువెళ్ళాలి, పగలనేది సాధ్యపడదు. తీసుకెళ్ళి అక్కడ తెల్లవారేసరికి అక్కడ పంటల్లోనే మేము అక్కడ బాక్సులు మళ్ళీ ఇలా పెట్టడం జరుగుతుంది. ఒక ఐదు వందల ఆరు వందల కిలోమీటర్లు అయితే ఒక నైట్ అంతా జర్నీ అవుతుంది. అక్కడ తెల్లవారేసిన తర్వాత మనం అనుకున్న ప్రాంతానికి వెళ్ళలేనప్పుడు అక్కడ బాక్సులన్నీ పద్ధతిగా దించేసి మళ్ళీ బీస్ని పొలానికి విడిచిపెట్టాలి.
కొన్ని వేల తేనెటీగలను ట్రక్కుల్లో వేసుకొని వలస వెళ్తాడు. కొండలు కోనలు దాటి పూలు వికసించే చోట ఆగుతారు. మళ్లీ ప్రయాణం మొదలెడతారు. అతని వెనుకే తేనెటీగలు. అసలెందుకు ఈ జర్నీ? కూలీలు వలస వెళ్ళినట్టు తేనెటీగలు వలస వెళ్ళటం ఏమిటి? ఈ సంచార జీవనం వెనుక ఉన్న ఒక అరుదైన అద్భుతాన్ని అతనే రూరల్ మీడియాకు వివరించాడు. వెంకట్ గారు, మీ తేనె పరిశ్రమ అంతా చూసాము, చాలా బాగుంది. మీ తేనె కూడా రుచి చూసాం, చాలా ఎక్సలెంట్గా ఉంది అయితే మీరు ఒక మాట అన్నారు, తేనెటీగల మైగ్రేషన్ అని, వాటిని మైగ్రేషన్ తీసుకెళ్దాం అంటున్నారు.
సార్.
ఇప్పుడు మనం అరకులో ఉన్నాం, ఇక్కడ ఒక రెండు నెలలు తేనెటీగలు మీతో ఉంటాయి, అవి తేనె ఇస్తే తీసుకుంటారు.
Yes sir.
ఆ తర్వాత వేరే ప్రాంతాలకు మైగ్రేషన్ అంటే ఎట్లా, వాటితో కొన్ని ఈగలు మీరు తీసుకెళ్తారు, అది ఆ పద్ధతి ఏంటి నాకు అర్థం కాల. మీతో అవి వస్తాయా?
<laughs> లేదు సార్, తేనె పరిశ్రమని మనం చేయడము చాలా కష్టంతో కూడుకున్న పనే. ఆ తేనె ఎంత తీయగా ఉంటుందో చేసే పని కూడా అంత హార్డ్గా ఉంటుంది <laughs> అని అనలేము.
చేదుగా ఉంటుంది, సమస్యలు ఉంటాయి.
తీయగా తేనె ఉంటుంది కాబట్టి ఆ కష్టాలు మేము మర్చిపోతాం సార్. అయితే మైగ్రేషన్ అనేది చాలా నైపుణ్యంతో కూడుకున్న ప్రక్రియ ఇది. అది అందరూ చేసేది కాదు. ఒక బీ కీపర్ దాంట్లో బాగా మంచి సబ్జెక్టు పట్టున్న వాళ్ళు మాత్రమే ఈ మైగ్రేషన్లో మెలకువలు తెలుసుకొని చేయగలిగే ప్రక్రియ ఇది.
ఓకే.
ఎప్పుడు చేయాలంటే సీజను అయిపోయిన అనంతరము ఇక్కడ ఫ్లవరింగ్ ఫ్లోరా ఏమీ లేదు అనుకున్నప్పుడు మరొక ప్రాంతానికి పోయి అక్కడ ఫ్లవరింగ్ ఉన్న ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మైగ్రేషన్ అనేది జరుగుతుందండి. అక్టోబర్ నవంబర్ మాసంలోనే అరకు ప్రాంతంలోనే ఈ పువ్వులు అనేవి ఎక్కువగా మనకు వలసలు ఆవాలు అన్నీ ఉంటాయి. ఈ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మేము మరొక ప్రాంతానికి ఎంపిక చేసుకుంటాము. నీటి వస్తున్న ప్రాంతంలో ఎక్కడైతే నువ్వులు, పొద్దుతిరుగుడు, ఆవాలు, వేరే కూరగాయలు, తీగజాతి కూరగాయలు లాంటి పంటలు ఎక్కడైతే పండిస్తారో అక్కడ మేము ఆ ప్రాంతాన్ని మేము సెలెక్ట్ చేసుకొని అక్కడికి మైగ్రేషన్ తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఈ మైగ్రేషన్ తీసుకెళ్ళడం కూడా రాత్రి వేళ మైగ్రేషన్ తీసుకువెళ్ళాలి, పగలనేది సాధ్యపడదు. తీసుకెళ్ళి అక్కడ తెల్లవారేసరికి అక్కడ పంటల్లోనే మేము అక్కడ బాక్సులు మళ్ళీ ఇలా పెట్టడం జరుగుతుంది. అక్కడ ఎక్కడైతే ఫ్లోరా ఉంటుందో ఆ ఫ్లోరా ఉన్న చోట మళ్ళీ మేము తేనె అంతా కూడా సేకరిస్తాము. ఈ తేనె సేకరించిన తర్వాత అక్కడ సీజన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మరొక చోటకి ఈ మైగ్రేషన్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలాగా ఇది సంచార పరిశ్రమ అంటారు దీన్ని. ఈ సంచార పరిశ్రమ అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పనే. కా అయినా సరే మాకు అలవాటు అయింది కాబట్టి మేము ఈ న్యాచురల్ అమేయ ద్వారా ఈ తేనె పరిశ్రమ చేయడం మేము అలవాటు చేసుకున్నాము. ఈ మైగ్రేషన్ అనేది ఏంటంటే ఇది చాలా పద్ధతిగా ప్యాకింగ్ చేయాలండి. బీస్ అన్నీ బయటికి రాకుండా ఉండాలి. ఇది నైట్ టైంనే చేయాలి. పగలంతా కూడా బీస్ లోపల అవి మైగ్రేషన్లోని లారీ వెళ్ళేటప్పుడు మైగ్రేషన్లోని ఏ చేయకుండా చాలా పద్ధతిగా అవి ఉండేటట్లుగా, సదుపాయంగా ఉండేటట్లుగా చనిపోకుండా
అంటే ఇప్పుడు మీరు ఈ డబ్బా డబ్బా తీసుకెళ్ళిపోతారా?
మొత్తం పెట్టినే తీసుకెళ్ళిపోతాం సార్.
అదే అంటున్నా నేను.
ఈ ఈ పెట్టెలో మొత్తం తేనెటీగలన్నీ కూడా చేసేసి అవి కదలకుండా ఉండటానికి దానికి మైనం కానీ లేదా మేకులు కొట్టడం కానీ లేదంటే బంకమట్టి ఎట్టి చేయడం కానీ చేస్తాము.
ఓకే.
అప్పుడు ప్రేమలు కదలకుండా ఉంటాయి.
మరి వాటికి గాలి ఆడక చనిపోయేది ఏది ఉండదా?
గాలి ఆడుతాయి సార్. దానికి ఏంటంటే ఇక్కడ కిటికీలు ఉన్నాయి కదా సార్, ఇక్కడ జల్లెడ ఉంటుంది, ఇక్కడ జల్లెడ ఉంటుంది.
ఓకే
ఈ జల్లెడ ద్వారా కొంత స్వల్పంగా గాలి ఆడుతుంది.
ఓకే.
అందుకని ఏం చేయాలంటే ఈ సాయంత్రం అనేది టేపు వేసేసి తర్వాత చీకటి పడిన తర్వాత తేనెటీగలన్నీ పొలానికి వెళ్ళి మళ్ళీ తన బాక్స్లోకి వచ్చేస్తాయి. ఇది తనకు ఒక ఇల్లు లాంటిది.
ఓకే.
సాయంత్రానికి వచ్చిన తేనెటీగలన్నీ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బాగా చీకటి పడిన తర్వాత మనం ఏం చేస్తామంటే స్పాంజ్ తోటి ద్వారాన్ని క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేసిన తర్వాత అప్పుడు దీనికి ఒక రబ్బరు ట్యూబ్ లాంటిది కట్టేసి లారీలో చక్కగా పేర్చుకుంటాము.
మొత్తం అన్ని పెట్టెలు, ఈ రెండు వందల పెట్టెలు తీసుకెళ్తారు.
అన్ని పెట్టెలు రెండు వందల పెట్టెలు అంటే రెండు రెండు లారీలకి సార్, రెండు లారీల్లోనూ కూడా ఈ తేనె పెట్టెల్ని మనము జాగ్రత్తగా పేర్చుకొని ప్యాక్ చేసుకొని తెల్లవారేసరికి ఆ ప్రాంతానికి మనం చేరుకోవాలి.
ఓకే. అచ్చా, నైట్ అంతా జర్నీ చేసి పగలు రాకుండానే అక్కడ ఉండాలన్నమాట.
నైట్ నైట్ అంతా జర్నీ చేయాలి, తెల్లవారేసరికి చేయాలి. మరీ లాంగ్ జర్నీ అయితే అక్కడ ఒక నీడున్న ప్రదేశంలో దించుకొని మళ్ళీ బీసినన్ని బయటకు వదిలేయాలి, లేకపోతే చనిపోతాయి.
అబ్బా,
ఒక వెయ్యి కిలోమీటర్లు, రెండు రెండు వేల కిలోమీటర్లు, పదిహేను వందల కిలోమీటర్లు కూడా పోతూ ఉంటాము.
అచ్చా,
పోయినప్పుడు ఒక రోజులో ప్రయాణం అనేది జరిగే పని కాదు. ఒక ఐదు వందల ఆరు వందల కిలోమీటర్లు అయితే ఒక నైట్ అంతా జర్నీ అవుతుంది. అక్కడ తెల్లవారేసిన తర్వాత మనం అనుకున్న ప్రాంతానికి వెళ్ళలేనప్పుడు అక్కడ బాక్సులన్నీ పద్ధతిగా దించేసి మళ్ళీ బీసిని పొలానికి విడిచిపెట్టాలి.
వదిలేస్తారు.
విడిచిపెట్టిన తర్వాత ఆ రోజంతా హాయిగా తిరిగి వస్తాయి. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ బాక్స్లోకి వచ్చి చేరతాయి.
తిరిగి మళ్ళీ ఇక్కడికి వస్తాయా? ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఏ బాక్స్లో తేనెటీగలు ఆ బాక్స్లోకే చేరతాయి.
ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా. అబ్బా,
దీనికి ఒక రాణి ఒక సువాసన వస్తూ ఉంటుందండి, వాసన వెదజల్లుతూ ఉంటుంది. ఈ వాసన వల్ల ఏంటంటే మళ్ళీ ఆ వాసన గ్రహించి తేనెటీగలన్నీ కూడా అక్కడికే వచ్చి చేరుతూ ఉంటాయి. ఆ ఏ బాక్స్లో తేనెటీగ ఆ బాక్స్లోకి చేరిపోయిన తర్వాత క్లోజ్ చేసేసి మళ్ళీ ప్యాక్ చేసేసి మనం లారీకి పేర్చుకొని ఆ మిగిలిన ప్రయాణం అనేది తదుపరి రాత్రి మనం ప్రయాణం చేసి
ఓకే. మీరు మొత్తం మీద ఎక్కడైనా నైట్ హాల్ట్ ఉంటే అక్కడ ఆగుతారు, ఒకవేళ పగల ఆగాల్సి ఉంటే అక్కడ ఆగి వాటిని వదిలేస్తారు. తేనెటీగలను మళ్ళీ మళ్ళీ దాంట్లోకి వచ్చేస్తాయి. సో మొత్తం మీద ఈ విధంగా మీరు అసలైన గమ్యస్థానం చేరుకుంటారు.
చేరుకుంటాం.
అక్కడ ఏం చేస్తారు చెప్పండి.
అక్కడ ఏంటంటే మేము కొన్ని చోట్ల విత్తనం ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది సారు. ఆ విత్తనం ఆవాలు కానీ ప్రొద్దుతిరుగుడు కానీ తర్వాత మిగిలిన ఏమైనా పంటలు ఏమైనా ఉంటే ఆయిల్ సీడ్స్ ముఖ్యంగా విత్తనోత్పత్తి చేసే సంస్థలు కొన్ని ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే తేనెటీగలు పరపరాగ సంపర్కం జరిగిన తర్వాత ఆ విత్తనాలు క్వాలిటీ విత్తనాలు వస్తాయి. మా మాలాంటి బీ కీపర్స్కి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు రమ్మని కోరుతూ ఉంటారనమాట. అప్పుడు మేము ఏం చేస్తామంటే అక్కడ ఒకసారి ముందు వెళ్ళి చూస్తాము. అక్కడ కొన్ని వందల ఎకరాల్లోని విత్తనోత్పత్తి జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ తేనెటీగల పరిశ్రమ అక్కడ పెడితే ఆ విత్తన విత్తన కంపెనీలకి ఏంటి లాభం అంటే క్వాలిటీ విత్తనం జరుగుతుంది,
ఓకే ఓకే.
విత్తనం వస్తుంది. ఆ విత్తనం ఉంటేనే ఎక్కువగా ఎక్కువగా రైతులు కొంటారు. మాకేంటి లాభము అంటే బీ కీపర్స్కి మంచి హనీ వస్తుంది. అందువల్ల ఏంటంటే అటు విత్తన సంస్థలు ఇటు బీ కీపర్స్ ఇద్దరు కూడా మంచి ఆదాయం పొందే ఒక మంచి అవకాశం, పరస్పర ఉపయోగం.
పరస్పరం ఉపయోగం, వాళ్ళకి పరపరాగ సంపర్కంతో మంచి విత్తనాలు, మీకేమో తేనె తయారవుతుంది.
అవును సార్, మంచి తేనె వస్తుంది,
ఓకే, మీరు పెట్టెలు పెట్టుకోవడానికి వాళ్ళు ఏర్పాటు చేస్తారు అక్కడ ప్లేస్.
ఏర్పాటు చేస్తారు. అవును సార్, ఆ విధంగా చేస్తున్నాం.
ఓకే, ఆ విధంగా కొన్ని చేస్తారు. ఇంకా తర్వాత ఇంకేంటి, ఇంకా మరి ఇప్పుడు పూల చెట్ల దగ్గర తీసుకెళ్ళాలి కదా వీటిని.
ఆ తర్వాత ఆ తర్వాత ఏంటంటే అక్కడ అయిపోయిన తర్వాత మరో చోటకి ఎక్కడైనా మంచి ఫ్లవరింగ్ ఉన్న ఏరియా, నువ్వులు కానీ ప్రొద్దుతిరుగుడు, ఆవాలు లాంటి ఏమైనా తీగజాతి కూరగాయలు పెద్ద మొత్తంలో పెద్ద ఏరియాలో ఎక్కడైతే చేస్తారో అది పురుగు మందులు అవి కొట్టకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేసే ప్రాంతాలని మేము ఎన్నుకుంటాము. అక్కడికి పోయి మేము మళ్ళీ తేనె పెట్టెలు పెట్టుకుంటాము. తేనె పెట్టెలు పెట్టుకొని అక్కడ మళ్ళీ తేనె అంతా సేకరించి మళ్ళీ ఇట్లా సంచార పరిశ్రమను అనేది తేనె పరిశ్రమను మేము అమేయ న్యాచురల్స్ కొనసాగిస్తుంది.
ఈ విధంగా సంవత్సరం అంతా మీ జర్నీ సాగుతుంది అనమాట.
మా జర్నీ సాగుతూనే ఉంటుంది.
ప్రతి చోట ఒక రెండు నెలలు ఉంటారా ఆ సీజన్లో?
ఉంటాం సార్ ఖచ్చితంగా సీజన్లో.
అంటే ఏ సీజన్లో ఫ్లవరింగ్ వస్తుందో అక్కడ ఉండి అలా జర్నీ చేస్తారు.
అవును సార్, అవును సార్.
ఓవరాల్గా మీకు సంవత్సరం మీద అంటే సుమారు ఎంత తేనెని మీరు తీయగలుగుతున్నారు ఈ రెండు వందల పెట్టెల మీద? అంటే ఇన్ని చోట్ల తిరుగుతుంది, ఒక చోట కాదు, దాదాపు అన్న నేను కరెక్ట్.
ఈ రెండు అవును అవును సార్, సీజను బాగా సీజను బాగా ఉండి అనుకూల పరిస్థితులు ఉంటాయి. కొన్ని చోట్ల ప్రతికూ ప్రతికూల పరిస్థితులు కూడా ఉంటాయి సార్. ప్రతికూల పరిస్థితులు అంటే ఈ తేనెటీగలు తినే పక్షులు కూడా వస్తూ ఉంటాయి, వాటిని తినేస్తూ ఉంటాయి.
ఓహో, పక్షులు కూడా తింటాయి వీటిని?
అలాంటప్పుడు అవును సార్, bee bee ఈటర్స్ అని ఉంటాయి.
ఎలాంటి పక్షులు?
అవి చిన్న పక్షులు ఉంటాయి.
ఆహా,
ఆ పక్షులు వీటిని చాలా ఇష్టంగా తింటాయి.
Bee eaters.
Bee eaters అంటారు అవి.
మీరు ఎక్కడైనా అలాంటి పక్షులు మీకు ఎక్కడైనా తగిలాయా?
మేము ఇబ్బందులు పడ్డాం, ఇబ్బందులు మాకు ఎక్కువ ఏంటంటే చోడవరం ప్రాంతంలో మేము వలసలు ఇది నువ్వులు పొద్దుతిరుగుడు పంట మీదకి వెళ్తే అక్కడ ఒకసారి మాకు ఇబ్బందులు వచ్చాయి.
ఎక్కడెక్కడ ఏ ఏరియాలో తగిలాయి మీ bee ఈటర్స్?
తర్వాత అనకాపల్లి ప్రాంతంలో కూడా కొంచెం ఇబ్బందులు పడ్డాము. తర్వాత మేము ఒక శ్రీకాకుళం ఏరియాలో నువ్వు పంట మీదకి వెళ్ళాం సార్. అక్కడ కూడా bee ఈటర్స్ వచ్చాయండి. ఇక్కడ నదీ తీర ప్రాంతం ఎక్కడైతే ఉందో అక్కడ ఈ bee ఈటర్ సమస్య అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అదొక సెపరేట్ జాతి ఆ పక్షుల్లో, bee ఈటర్స్ రేరుగా ఉంటుందేమో.
పక్షులు bee ఈటర్ వేరుగా ఉంటాయి.
ఓకే,
తేనెటీగలు ఎక్కడైతే ఉన్నాయో అవి అక్కడే ఉంటాయి.